హాయ్ అండి, అందరికీ నమస్తే. మా కోళ్ళకైతే ఇలాగూ వారంలో ఒక మూడు సార్లు లేదా నాలుగు సార్లు మునగాకు అనేది వేయడం జరుగుద్దండి. ఈ మునగాకు వేయడం వల్ల మాకు మెయిన్ బాగా బాగా బెనిఫిట్ ఏంటంటే ఎగ్ సైజ్ అనేది మంచి సైజ్ వస్తుందండి. అలాగే డిసీజెస్ అంటే ఎలాంటి వైరస్ కానీ, జలుబులు కానీ, తుమ్ములు కానీ ఇలాంటివి అయితే ఏమీ లేవండి. మెయిన్లీ ఏంటంటే డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుందండి మునగాకు వేయడం వల్ల. ఎందుకంటే మునగాకులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా అధికంగా ఉంటుందండి. ఆ ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మనకి డైజెషన్ అనేది బాగా జరుగుద్దండి కోళ్ళకి. ఎప్పుడైతే డైజెషన్ పర్ఫెక్ట్గా అయ్యిందో కోడి ఆటోమేటిక్గా నెక్స్ట్ డే ఫీడ్ అనేది దానికి కావాల్సిన తినడానికి అవకాశం ఉంటుందండి. అరుగుదల సమస్యలు లేనప్పుడే మనకి కోళ్ళు అనేది గ్రోత్ బాగుంటుంది. అలాగే కోడి కూడా షైనింగ్గా కనపడుద్దండి. ముఖ్యంగా మనకి మునగాకులో ఏంటంటే ఆ విటమిన్ సి, జింక్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ విటమిన్ సి, జింక్ వల్ల ఏమవుతుందంటే కోడిలో రోగనిరోధక శక్తి అధికంగా ఉంటుందండి. అంటే ఎలాంటి వ్యాధి వచ్చినా సరే తట్టుకోగలిగే శక్తి అనేది దానికి ఉంటుందండి. మెయిన్ ఏంటంటే లివర్ ఫంక్షన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఈ మునగాకు యూజ్ చేయడం వల్ల పర్ఫెక్ట్గా ఉంటుందండి కోడి అనేది. ఇప్పుడు మామూలుగా బయట తిరిగే కోళ్ళు గడ్డి తినడం కానీ లేదంటే ఏదైనా ఆకులు తినడం వల్ల దానికి ఫైబర్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. మనం ఈ విధంగా ఫామ్స్లో పెంచినప్పుడు ఈ సపరేట్గా బ్రీడింగ్ కోసం ఉంచిన ఇలాంటప్పుడు అక్కడ ఉన్న గడ్డి ఆటోమేటిక్గా ఫస్ట్లోనే మొత్తం తినేస్తాయండి. తర్వాత అక్కడ గడ్డి అనేది రాదు. దానికి మనం అప్పుడప్పుడు ఏం చేయాలంటే ఇలా మునగాకు, అలాగే మనకి ఆవిసాకులు, అలాగే మనకి సుబాబులాకు, ఈ మూడు ఆకులు మనకి వారంలో ఒకటి లేదా రెండు సార్లు ఇవ్వడం వల్ల కోళ్ళు అనేది చాలా హెల్తీగా ఉంటాయండి, చాలా ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే ఏంటంటే ఎక్కువ మోతాదులో కోళ్ళు ఉన్నప్పుడు ఇలాంటిది ఏంటంటే చూడండి, ఇలాగ మీరు ఆ కోళ్ళు లోపలికి ఎప్పుడైతే పెడతారో ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఏంటంటే మీరు మునగాకు కట్ చేసి మీ షెడ్లో మొత్తం కూడా ఇలాగ మునగాకు అనేది వేసేయండి. మునగాకు వేసేస్తే చాలా వరకు కోళ్ళు అనేవి ఆటోమేటిక్గా అక్కడ ఉన్న మునగాకుని పొడుచుకుని తింటాయండి. ఆకులన్నీ తింటానే ఉంటాయి. మనకి రేపు మార్నింగ్ కల్లా కూడా ఆకులు ఏమీ ఉండవండి. మొత్తం ఆకులన్నీ కూడా క్లియర్ అయిపోయి ఓన్లీ చిన్న చిన్న కాడలు లాంటివి మాత్రమే ఉంటాయి. ఈ విధంగా కోళ్ళకి ఏంటంటే మునగాకు అనేది ఆటోమేటిక్గా మనం ఫస్ట్ నుంచి అలవాటు చేయాలండి. చాలామంది నాకు ప్రీవియస్ వీడియోస్లో మెసేజ్ పెట్టారు, మా కోళ్ళు మునగాకు తినడం లేదా అని. మీకు అలా తినని పక్షంలో మీరు ఏంటంటే మునగాకు అనేది ఇలాంటి కాడలు లేకుండా డైరెక్ట్గా ఆకు తీసుకుని ఆకుని తవుళ్ళో కానీ మనకి అన్నంలో కానీ కలిపేసి పెడితే ఆటోమేటిక్గా మీకు మునగాకు అనేది తినేస్తుందండి. ఆ విధంగా తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మంచి ప్రైజెస్ ఎక్కువ పెట్టి మెడిసిన్ తెచ్చే కంటే ముందు నుంచే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకి జలుబులు, తుమ్ములు, దగ్గులు, గురక ఇలాంటివి ఏమీ కోళ్ళు రాకుండా ఉంటాయండి. మెయిన్లీ ఏంటంటే కోడి ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటుందండి. కోడి యాక్టివ్గా ఉంటుంది. అలాగే డైజెషన్ బాగుండడం వల్ల ఆటోమేటిక్గా ఏంటంటే మనకి బరువు, కోడి బరువు రావడానికి కూడా మంచి అవకాశం అనేది ఉంటుందండి. అలాగే మనకు సుబాబు విషయంలో చూసుకున్నట్టయితే సుబాబులు ఏంటంటే మనకి హై ప్రోటీన్ అండి. మనకు ఆకుల్లో ఎక్కువ ప్రోటీన్ ఉండేదిలో ఒకటి సుబాబులు అండి. మనకి ఆ సుబాబు కూడా మనం వారంలో ఒకసారి లేదా రెండు సార్లు వేసుకోవడం వల్ల కోడికి ఏదన్నా ప్రోటీన్స్ లోపం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది కూడా ఫుల్ఫిల్ అవుద్దండి. సేమ్ అది కూడా అంతే అండి. మా మా కోళ్ళు అయితే అవి కూడా డైరెక్ట్గా తినేస్తాయి. ఎవరైనా మీ తినకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు అందులో తవుడు మిక్స్ చేసుకుని లేదా అన్నం మిక్స్ చేసుకుని అలా ఒక నాలుగైదు సార్లు అలవాటు చేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం మీరు క్లోజింగ్ టైంలో కానీ లేదంటే మార్నింగ్ టైంలో కానీ ఇలా కట్ చేసి మీరు మీ షెడ్లో వేసేస్తే నిదానంగా ఆటోమేటిక్గా ఈవినింగ్ కల్లా మనకు అవి మొత్తం క్లియర్ అయిపోతాయండి. మొత్తం పొడుచుకుని తినేస్తూ ఉంటాయి. అలా ఒక నాలుగైదు సార్లు మనం చేసామంటే ఆటోమేటిక్గా వాటికి కూడా అలవాటు అయిపోద్ది. కోళ్ళు అనేవి ఆరోగ్యంగా ఉంటాయండి. మనకి ఎలాంటి దానికైనా అంటే చిన్నపిల్ల నుంచి మనకి పెద్ద పందెం వేసుకునే కోడికైనా, గుడ్లు పెట్టే కోడికైనా, ఏ కోడికైనా సరే మనం ఈ మునగాకు ఒకటి, ఈ ఆవిసాకు ఒకటి, ఈ సుబాబాకు, ఈ మూడాకులు ఎలాంటి కోడికైనా ఏ కోడికైనా వేయొచ్చండి. వేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. లార్జ్ స్కేల్లో ఒక మూడు వందలు నాలుగు వందలు కోళ్ళు ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది, అంటే అంత మునగాకు తెచ్చుకోవడం అలా ఇలా. మీరు ఏం చేస్తారంటే కొమ్మలు కొమ్మలు తీసుకొచ్చి డైరెక్ట్గా మీరు ఏదన్నా హ్యాంగ్ చేయడం కానీ లేదంటే అలా కింద వేసేసినా సరే ఆటోమేటిక్గా మీకు అక్కడ ఉన్న ఆకులన్నిటినీ పొడుచుకుని ఓన్లీ కాండం మాత్రమే వదిలేస్తాయండి. ఓకేనండి, వీడియో కంటెంట్ కానీ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఓకేనండి, thank you.